హిడ్మాను ఎన్కౌంటర్ అని బూటకపు ఎన్కౌంటర్ తోటి హిడ్మాను ఆయన భార్య సతీమణి అయిన రాజక్క అలియాస్ రాజక్కను బూటకపు ఎన్కౌంటర్ హత్యగా భావించి ఈ ప్రభుత్వము ఆదివాసీల ఆరాధ్య దైవమైన హిడ్మాను దూరం చేసింది. ఇది ఏదైతే మొన్న పల్గామా దాడిలో టెర్రరిస్టులు అమాయకమైన టూరిస్టులను చంపి ఇప్పటికి సంవత్సరం 6 నెలలు గడుస్తుంది. ఈ వరకు వాళ్ళను పట్టుకోలే. కానీ మేము మా గోస వినండి, మీరు ఏదైతే డిమాండ్ పెట్టిరో ఆ డిమాండ్లకు మేము అంగీకరించి మీతో మాట్లాడడానికి సిద్ధమని మావోయిస్టులు చెప్పుతున్నా కానీ వాళ్ళను పట్టుకొని చంపడము ఇది కేంద్ర ప్రభుత్వం యొక్క దుర్మార్గమైన చర్య. దీన్ని వెంటనే మేము తెలంగాణ దళిత పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ బూటకం ఎన్కౌంటర్గా మేము పరిగణిస్తున్నాం. ఏదైతే ఆదివాసీల హక్కులు వాళ్ళ భూమి కోసం భుక్తి కోసము వాళ్ళు చేస్తున్న వాళ్ళ ఏదైతే అవసరాలు ఉన్నాయో అవసరాలను మీకు చేతనైతే తీర్చండి కేంద్ర ప్రభుత్వం. కానీ వాళ్ళ తరపున కొట్లాడుతున్నటువంటి మావోయిస్టులను చంపడం ఇది దుర్మార్గమైన చర్య అని సిద్దిపేట జిల్లా నుంచి మేము ఖండిస్తున్నాం. జై అమరవీరులు.
భారతదేశంలో కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మోదీ ప్రభుత్వం మరియు అమిత్ షా చేస్తున్నటువంటి ఆపరేషన్ కగార్ పేరు మీద అమాయకులైనటువంటి ఈ యొక్క ఆదివాసులు అయితే ఏదైతే భూమి కోసం భుక్తి కోసమని అంగలారుస్తున్నటువంటి పేద ప్రజల పక్షాన కొట్లాడుతున్నటువంటి మావోయిస్టు నాయకులను ఏదైతే సరెండర్ కావాలి, మేము అంతం చేస్తామని అనేకమైన వాళ్ళను ఇబ్బందులకు గురి చేస్తూ సరెండర్ కావడానికి సిద్ధమైనటువంటి వాళ్ళను కూడా పట్టుకొని ఈరోజు 17 తారీఖు నాడ పట్టుకొని మాడవి హిడ్మను మరియు ఆయన సహచరి రాజక్కను మరియు ఇంకా అతని అనుచరులను ఇంకా కొంతమంది కేంద్ర కమిటీ నాయకులను హత్య చేయడం ఇది పాశవికంగా మేము పాశవిక హత్యగా మేము ఖండిస్తూ ఉన్నాం. వాళ్ళు సరెండర్ అయిదామని వచ్చిర్రా లేదా జనాలలోకి వచ్చిర్రు. జనాలలోకి వచ్చిన తర్వాత వాళ్ళని పట్టుకొని చంపడం ఇది దుర్మార్గమైన చర్యగా మేము భావిస్తూ ఉన్నాం. ఇది ఏదైతే వాళ్ళు పేద ప్రజల పక్షాన కొట్లాడుతున్నటువంటి ఒక సిద్ధాంతం కలిగినటువంటి పౌర ప్రజా సంఘాల ప్రజల కోసం పాటుపడుతున్నటువంటి నాయకులు కనుక వాళ్ళని పట్టుకొని చంపడం ఇది దుర్మార్గమైన చర్య మేము భావిస్తూ ఉన్నాం. ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి మోడీ, అమిత్ షా గారు, కానీ మరి ఇక్కడ ఉన్నటువంటి కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు వాళ్ళు మాట్లాడుతున్న తీరు, బీజేపీ పార్టీ చేస్తున్నటువంటి అరాచకమైన పాలనను మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఇది ప్రజాస్వామ్య దేశం. ఈ ప్రజాస్వామ్య దేశంలో ప్రజలందరికీ అన్ని అవకాశాలు కల్పించబడ్డాయి. వాళ్ళు పట్టుకొని వాళ్ళని చిత్రహింసలు పెట్టి చంపడం అనేది దుర్మార్గమైన చర్యగా మేము భావిస్తూ ఉన్నాం. ఇట్లాంటి చర్యలకు ఈ దేశంలో తావులేదు కనుక వీటిపైన ఆ చంపినటువంటి పోలీసు అధికారుల పైన ఆ యొక్క రాజ్యం వెళ్తున్నటువంటి ఆ రాజ్యాధికార ఏదైతే ఆ హోం మంత్రి అమిత్ షా కానీ, ఇంకా వాళ్ళకు ఆ హత్య చేయాలని కుట్ర చేసినటువంటి రాజకీయ నాయకుల పైన కానీ సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించి ఇది నిజంగానే హత్య అనే దాని మీద ప్రజలు దేశమంతా భావిస్తుంది, జరిపించాలని, విచారణ జరిపించాలని కోరుకుంటూ ఉన్నాం ప్రజా సంఘాల తరఫున.
మాట్లాడుతాను.